సిరిసిల్ల పట్టణంలో డబల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి అర్హులై కూడా డ్రాలో డబల్ బెడ్రూమ్ ఇల్లు రాని వారందరికీ, అదేవిధంగా మరి డ్రాలో డబల్ బెడ్రూమ్ వచ్చి కూడా ఇంతవరకు కేటాయించని వారందరికీ, పట్టాలు కూడా ఇచ్చినటువంటి వారందరికీ వెంటనే న్యాయం చేయాలనే డిమాండ్తోని సిపిఎం పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మరి సెప్టెంబర్ ముప్పైవ తేదీ సోమవారం రోజున కలెక్టర్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ ధర్నా కార్యక్రమానికి సిరిసిల్ల పట్టణంలో అర్హులై కూడా డ్రాలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాని వారు, అదేవిధంగా గతంలో మనం పోరాటం చేసిన సందర్భంగా పట్టాలు నలభై నాలుగు మందికి పట్టాలు ఎవరైతే ఇచ్చారో వారు, అదేవిధంగా ఈ డబుల్ బెడ్రూమ్ డ్రాలో పేరు వచ్చి ఎన్ని ఇంకా అలాట్ చేయలేని వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి సిఐటియు పక్షాన తెలియపరచడం జరుగుతూ ఉంది. మరి ప్రధానంగా చూసుకున్నట్లయితే మరి సిరిసిల్ల పట్టణంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి డ్రా ద్వారా అర్హులను ఎంపిక చేయడం ద్వారా దాదాపు తొమ్మిది వందల అరవై మూడు మంది అర్హులై కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాని పరిస్థితుల్లో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటం చేసినటువంటి సందర్భంగా గత ప్రభుత్వము మరి వారందరికీ కూడా న్యాయం చేస్తామని చెప్పి ఇంటి స్థలం కేటాయించి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు అందిస్తామని చెప్పి హామీ ఇచ్చింది. అదేవిధంగా నలభై నాలుగు మందికి సంబంధించి కూడా మండేపల్లి శివారులో సర్వే నంబర్లతో సహా పట్టాలను కూడా అందించినటువంటి పరిస్థితి ఉంది. మరి ప్రభుత్వం మారినప్పటికీ ఇప్పటికీ పది నెలల కాలం అవుతా ఉన్నా కూడా వారికి ఇప్పటి వరకు ఎలాంటి న్యాయం చేయలేదు. మరి పేద ప్రజలు, ఇల్లు లేని నిరుపేదలకు మరి డబుల్ బెడ్రూమ్ వస్తుందని చెప్పి ఎంతో ఆశ ఎదురుస్తున్నారు. వారు ఇంటి అద్దెలు చెల్లించలేక అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మరి ఇప్పటికైనా ఈ ప్రభుత్వము, జిల్లా కలెక్టర్ గారు వెంటనే న్యాయం చేయాలని, వీళ్ళందరికీ న్యాయం చేయాలని డిమాండ్తో ఈ ధర్నా కార్యక్రమం మళ్లీ పోరాటం ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పెద్ద సంఖ్యలో హాజరు కావాలి. ఏదైతే పట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ పట్టాలను ఇచ్చిన వారందరూ కూడా పట్టాలు తీసుకుని రావాలి. అదేవిధంగా మరి శాంతినగర్కు సంబంధించినటువంటి డబుల్ బెడ్రూమ్లు ఇప్పటి వరకు కేటాయించకుండా అట్లనే ఉన్నాయి కాబట్టి వాళ్లకు ఎన్ని ఇంకా అలాట్ చేయని వాళ్ళను వెంటనే అందించాలని, అదేవిధంగా ఈ డ్రాలో రాని వాళ్ళకు కూడా ఇప్పుడు ప్రభుత్వం కొత్తగా ఇందిరమ్మ ఇళ్ల గృహ ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రవేశపెడతామని చెప్పి అధికారంలోకి వచ్చి ఇప్పుడు పది నెలలు అవుతున్నా కూడా ఇంకా కాలయాపన చేస్తుంది. మరి ఇప్పుడు వచ్చిన వాళ్ళు కొత్త వాళ్ళు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం గతంలో చేసినటువంటి పోరాటము, ఆ ప్రభుత్వం గత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు పక్కకు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనమందరం కూడా మళ్ళీ ఐక్యంగా ఉండి మనము అందరం కూడా పోరాటం చేసి మనకు గత ప్రభుత్వం ఇచ్చిన హామీ కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం దృష్టికి మన సమస్యను తీసుకెళ్లి డబుల్ బెడ్రూమ్లను సాధించుకునే దిశగా మళ్లీ పోరాటం ప్రారంభిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పెద్ద ఎత్తున సోమవారం రోజు జరిగే ధర్నాలో పాల్గొని మన పోరాటాన్ని మరి కార్యాచరణ కూడా రూపొందించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆ రోజు ప్రతి ఒక్కరు పాల్గొని మీ యొక్క వివరాలను కూడా తీసుకొని రావాలని చెప్పి సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.